మూడుముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల ముప్పై. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి పైకి చూస్తూ ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోతుంది. విరాస్ వెంటనే దేవ్ వైపు చూస్తాడు. దేవ్ చిన్నగా నవ్వుతూ, నీ స్టాఫ్ ఇచ్చిన సర్ప్రైజ్ బాగుందా? నిన్న నువ్వు వసుతో కలిసి ఆఫీస్కి వస్తావని మీటింగ్లో చెప్పాను. వాళ్ళిలా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తారని నేను కూడా అనుకోలేదు అని దేవ్ నవ్వుతూ అంటుంటే విరాస్ వసు వైపు చూస్తాడు. వసు కళ్ళల్లో ఆనందం విరాస్కి అర్థమవుతుంది. వసు మాత్రం అలాగే పైకి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. పైనుండి గులాబీ రేకులు వాళ్ళిద్దరిపై పడుతుంటే వసు ఆనందానికి హద్దులుండవు. బావా, ఇదంతా ఏంటి అని వసు అలాగే పైకి చూస్తూ తన చేతులతో గులాబీ రేకులని పట్టుకుంటూ అడుగుతుంది. నీకు నాకు మ్యారేజ్ అయిందని స్టాఫ్కి ఆల్రెడీ తెలిసింది కదా, మ్యారేజ్కి రావడానికి కుదరలేదు, మేనేజ్మెంట్ టీం వరకు మాత్రమే వచ్చారు. సో ఈరోజు నేను నీతో పాటు వస్తున్నానని తెలిసి ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేశారు అని విరాస్ చెప్పగానే, నిజంగా చాలా అంటే చాలా బాగుంది బావా, నాకు చాలా బాగా నచ్చింది మీ స్టాఫ్ ఇచ్చిన సర్ప్రైజ్ అని వసు నవ్వుతూ అంటుంది. ఇంకా బోర్డు మెంబర్స్ అందరూ కూడా విరాస్ని విష్ చేసి బొకే ఇస్తూ ఉంటారు. విరాస్ చిన్నగా నవ్వి వాటిని అందుకుని వెంటనే పక్కనే ఉన్న దేవ్కి ఇస్తూ ఉంటాడు. దేవ్ వాటిని అందుకుంటూ చిన్నగా విరాస్ చెవి దగ్గర, రాజ్, వీటితో మనం ఒక ఫ్లవర్ బొకే షాప్ పెట్టుకోవచ్చు అని అంటుంటే విరాస్ చురుగ్గా దేవ్ వైపు చూస్తాడు. అమ్మో అని దేవ్ సైలెంట్ అయిపోతాడు. ఇంకా తర్వాత విరాస్ వసు చేతిని పట్టుకుని అక్కడి నుండి తన చాంబర్ వైపుకి అడుగులు వేస్తాడు. దేవ్, జాన్ ఇద్దరు కూడా ఇంకా బోర్డు మెంబర్స్తో మీటింగ్ ఉండటం వలన వాటి అరేంజ్మెంట్స్ అనేవి చూసుకుంటూ ఉంటారు. విరాస్ తన చాంబర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత లాక్ ఓపెన్ చేసి తన ఫింగర్ ప్రింట్తో చాంబర్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇంకా వసు చేతిని పట్టుకుని చాంబర్ లోపలికి అడుగు పెడతాడు. వసు చాంబర్ మొత్తం చూస్తూ, బావా నిజంగా నీ ఆఫీస్ చాలా బాగుంది అని నవ్వుతూ అంటుంటే మన అని అంటాడు విరాస్ చిరుకోపంగా. వసు చిన్నగా నవ్వుతూ చుట్టూ చూస్తూ ఉండగా విరాస్ వసు చేతిని పట్టుకుని అక్కడి నుండి చైర్మన్ సీటు దగ్గరికి తీసుకుని వెళ్ళి వసుని సీట్లో కూర్చోబెట్టగానే వసు భయంగా విరాస్ వైపు చూస్తూ, బావా ఏం చేస్తున్నావు నువ్వు అని కంగారుగా సీట్లో నుండి లెగుస్తుంటే అలాగే కూర్చో అని విరాస్ కోపంగా అంటుంటే వసు భయంగా చైర్లో కూర్చుని విరాస్ వైపు చూస్తూ, బావా ఇది నీ సీటు, ఇక్కడ కూర్చోవడానికి నాకు ఎటువంటి అర్హత లేదు అని అంటుంటే, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడకు వసు, నువ్వు నా ప్రిన్సెస్వి, నాకు సంబంధించిన ప్రతి దానికి నువ్వు మాత్రమే ప్రిన్సెస్వి, అర్థమవుతుందా అని విరాస్ అనగానే వసుకి విరాస్ మాటలకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ తనకి వాటిపై ఎటువంటి ఆశ ఉండదు. ఇంకా విరాస్ వసు వైపు చూస్తూ, చెప్పండి చైర్మన్ మేడం, మేము మీకు ఏ విధంగా సహాయపడగలను అని అంటుంటే వసు చిరుకోపంగా చూస్తూ, బావా నిజంగా నువ్వింత అల్లరిగా ఉంటావని నేను అస్సలు అనుకోలేదు, ఇప్పుడు నాకు ఏమీ వద్దు అని చెప్తుంటే అలాంటిది ఏమీ కుదరదు అని విరాస్ ఆఫీస్ బాయ్కి చెప్పి జ్యూస్ తెమ్మని చెప్తాడు. దేవ్ విరాస్ దగ్గరికి వచ్చి బోర్డ్ మెంబర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు రాజ్ అని చెప్పగానే, సరే ఇంకా జ్యూస్ తాగి పద అని చెప్పి విరాస్ వసు చేతిని పట్టుకుని అక్కడి నుండి కాన్ఫరెన్స్ హాల్లోకి వెళతాడు. ఇంకా బోర్డ్ మెంబర్స్తో కంపెనీకి సంబంధించిన విషయాలు మాట్లాడేసరికి ఆఫ్టర్నూన్ అవుతుంది. వసు విరాస్ బోర్డ్ మెంబర్స్తో మాట్లాడుతుంటే అలాగే విరాస్ చెప్పే వాటిని వింటూ ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయిన తర్వాత విరాస్ వసు ఆఫీస్లోనే లంచ్ చేస్తారు. తర్వాత మళ్ళీ స్టాఫ్తో మీటింగ్ కండక్ట్ చేస్తాడు విరాస్. అలా మీటింగ్ స్టాఫ్తో కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. తర్వాత నలుగురు కూడా చాంబర్కి చేరుకుంటారు. విరాస్ జాన్ వైపు చూస్తూ, జాన్ నువ్వు రక్ష విక్రమ్ వాళ్ళతో కలిసి ఇండియాకి వెళ్ళండి అని చెప్పగానే అందరూ విరాస్ వైపు షాక్గా చూస్తారు. ఇండియాకి ఎందుకు రాజ్ అని జాన్ అర్థం కాక అడుగుతుంటే, ఎలాగో నేను వసు ఇండియాకి వచ్చేసరికి వన్ మంత్ పైనే పట్టొచ్చు, మొన్నే ప్రాజెక్టు ఓకే అయింది కదా, నువ్వు ముంబైలో ఉన్న ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ అంతా చూడు, స్టాఫ్తో ఆ ప్రాజెక్ట్ గురించి డిస్కషన్ చేసి ఇన్ టైంలో ప్రాజెక్టు కంప్లీట్ అయ్యేటట్టు చేయాలి. అయితే మెగా ప్రాజెక్ట్ కాబట్టి మనకి చాలా టైం ఇచ్చారు, నేను వచ్చేసరికి నువ్వు ఆఫీస్ వర్క్ చూసుకుంటే సరిపోతుంది, ఇక్కడ దేవ్ చూసుకుంటాడు. నీకు మెడికల్ ఇంట్రెస్ట్ అన్నావని డాక్టర్ చదివించాను, ఇంకా కొన్ని రోజులు నువ్వు ఆ ఫీల్డ్కి దూరంగా ఉంటే సరిపోతుంది. అలాగే అమ్మమ్మని మావయ్యని అక్కడే ఉండి జాగ్రత్తగా చూసుకో, నువ్వు రక్ష ప్యాలెస్లోనే ఉండండి. ఇంకా నిన్ను ఇండియాకి పంపించడానికి రెండవ రీజన్ ఏంటంటే వైషు ప్రెగ్నెంట్ కాబట్టి, రక్ష గైనకాలజిస్ట్ కదా, అందులోనూ తన ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో నేను చూశాను. ప్రెజెంట్ అమృత ఇండియాలో లేదు, తను లండన్లో ఉంది. మరి విక్రమ్ చెప్తే తను ఇండియాకి రావచ్చు. నువ్వు రక్షని కూడా అక్కడికి తీసుకుని వెళ్తే రక్ష ఎప్పటికప్పుడు వైష్ణవిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. నేను చెప్పింది అర్థమైంది కదా అని విరాస్ అంటుంటే, ఓకే రాజ్, నువ్వేమీ టెన్షన్ పడకు, నేను ఆ ప్రాజెక్ట్ గురించి రక్ష వైష్ణవి గురించి చూసుకుంటాము, నువ్వు సిస్టర్తో హ్యాపీగా వెళ్ళిరా, నువ్వు హ్యాపీగా ఉండటమే మాకు కావాలి అని అనగానే, అవును రాజ్, ఎలాగో ఆస్ట్రేలియా లండన్ వెళ్తున్నావు కదా, విజిట్ అయిపోయిన తర్వాత ఒకసారి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఇంకా నేను చూసుకుంటాను అని చెప్పగానే, ఓకే సరే ఇంటికి వెళ్దాం, ఈ రోజు నైట్ మేము ఆస్ట్రేలియాకి స్టార్ట్ అవ్వాలి అని చెప్పగానే వసు విరాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. బావా ఈ రోజైనా మనం ఆస్ట్రేలియాకి వెళ్ళేది అని అంటుంటే, అవును వసు ఈ రోజు నైట్ మనం ఆస్ట్రేలియాకి స్టార్ట్ అవుతున్నాం అని చెప్పగానే, మరి వైష్ణవి అక్క ప్రెగ్నెంట్ కదా, ఈరోజే మనం వెళ్తే అక్క ఏమనుకుంటుందో అని వసు చిన్నగా అంటుంటే వైషు అర్థం చేసుకుంటుంది. నేను ఇండియాకి వచ్చే ముందే మొత్తం టోటల్ షెడ్యూల్ ప్రిపేర్ చేసేసాను వసు, లేకపోతే తప్పకుండా క్యాన్సిల్ చేసేవాడిని. ఆల్రెడీ ఆస్ట్రేలియాలో లండన్లో అక్కడ కూడా బోర్డ్ మెంబర్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేయడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కూడా కొన్ని ప్లాన్స్ ఉన్నాయి నాకు. ఈ ఒక్కరోజు పోస్ట్పోన్ చేశానంటే టోటల్ ప్లాన్స్ అంతా క్యాన్సిల్ అయిపోతుంది. నువ్వేమీ టెన్షన్ పడకు, రాజేశ్వరి అంటే చంద్రమోహన్ అంకుల్ ఇంకా ప్రియా తరుణ్ అందరూ ఉన్నారు కదా, ముఖ్యంగా విక్రమ్ తను వైష్ణవిని చిన్నపిల్ల కంటే ఎక్కువగా చూసుకుంటాడు, ఇంకా నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా ఉండు అని విరాస్ చెప్పగానే సరే బావా అని అంటుంది వసు. ఇంకా విరాస్ దేవ్ వాళ్ళ వైపు చూస్తూ స్టార్ట్ అవుదామా అని అంటుంటే ఓకే అని నలుగురు కూడా విరాస్ ప్యాలెస్కి స్టార్ట్ అవుతారు. మరి మార్నింగ్ నుండి ప్యాలెస్లో ఏం జరిగిందో చూద్దాం. విక్రమ్ వైష్ణవిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. లతా గారు విక్రమ్ చెప్పినట్టుగా ఫుడ్ అనేది అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇంకా విక్రమ్ దగ్గరుండి వైష్ణవికి తనే ఫుడ్ తినిపించి వైష్ణవితో మాట్లాడుతూ వైష్ణవిని నవ్వించడంలో బిజీ అయిపోతాడు. ఈవినింగ్ అవుతుండగా విక్రమ్ వైష్ణవిని ఎత్తుకుని హాల్లోకి తీసుకుని వస్తాడు. ఇంకా అందరూ వైష్ణవి వైపు చూసి ఎలా ఉంది అని అడుగుతుంటే బాగుంది అని నవ్వుతూ అంటుంది వైష్ణవి. తర్వాత వైష్ణవి విక్రమ్ వైపు చూసి అత్తయ్యకి చెప్పావా విక్కీ అని అంటుంటే, లేదురా డాడీ ఇప్పుడు ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు, ఈరోజు క్లయింట్స్తో మీటింగ్ ఉందని చెప్పారు, డాడీని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక చెప్పలేదు, ఇద్దరికి ఒకేసారి ఈ గుడ్ న్యూస్ షేర్ చేయాలని అందుకే ఇప్పటి వరకు చెప్పకుండా దాచాను, ఇప్పుడే కాల్ చేస్తానని చెప్పి విక్రమ్ చంద్రమోహన్ గారికి కాల్ చేస్తాడు. చంద్రమోహన్ గారు అప్పుడే విక్రమ్ ఫామ్ హౌస్ లోపలికి అడుగు పెడతాడు. విక్రమ్ నుండి కాల్ వస్తుంటే కాల్ అటెండ్ చేసి హలో విక్రమ్ అని అనగానే, డాడీ మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంటే చెప్పు అని చంద్రమోహన్ గారు వెళ్ళి సోఫాలో కూర్చోగానే రాజేశ్వరి గారు వచ్చి చంద్రమోహన్ గారి పక్కన కూర్చుంటారు. డాడీ మామ్ పక్కనే ఉంటే స్పీకర్ ఆన్ చేయండి అని విక్రమ్ అనగానే చంద్రమోహన్ గారు రాజేశ్వరి గారు ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ఇంకా స్పీకర్ ఆన్ చేస్తారు.
డాడీ మీకు ఒక గుడ్ న్యూస్, మీరు తాతయ్య అవ్వబోతున్నారు అని అనగానే చంద్రమోహన్ గారు రాజేశ్వరి గారు ఇద్దరు ఒక క్షణం షాక్ అవుతారు. తర్వాత రాజేశ్వరి గారు చంద్రమోహన్ గారి చేతిలో ఉన్న ఫోన్ లాక్కుని, విక్రమ్ ఏం చెప్తున్నావు, నా కోడలు తల్లి కాబోతుందా అని సంతోషంగా అడుగుతుంటే, అవునమ్మా ఈరోజే తెలిసింది వైషు ప్రెగ్నెంట్ అని చెప్పగానే, అవునా ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావు విక్రమ్, నాకు ఇప్పుడే నా కోడల్ని చూడాలని ఉంది, ఎప్పుడిక్కడికి వస్తారు, లేకపోతే నేను మీ నాన్న ఇప్పుడే అమెరికాకి స్టార్ట్ అవుతాము అని రాజేశ్వరి గారు సంతోషంలో మాట్లాడుతుంటే, అమ్మ ప్లీజ్ మీరు కంగారు పడకండి, నేను వైషుని తీసుకుని రేపు నైటు ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాను అని చెప్తుంటే చంద్రమోహన్ గారు ఫోన్ తీసుకుని, నా కోడలు ఎలా ఉంది, తను బాగానే ఉంది కదా అని అంటుంటే, డాడీ వైషు చాలా బాగుంది, మీరేమీ టెన్షన్ పడకండి అని విక్రమ్ చెప్తాడు. తప్పకుండా రేపు నైటు స్టార్ట్ అవ్వండి విక్రమ్, నాకు నా మేనకోడల్ని చూడాలని ఉంది అని అనగానే రాజేశ్వరి గారు మళ్ళీ ఫోన్ లాక్కుని వైషుకి ఫోన్ ఇవ్వు విక్రమ్ అని అంటుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ వైష్ణవికి ఫోన్ ఇస్తాడు. వైష్ణవి అక్కడి నుండి కొంచెం పక్కకు వెళ్ళి అత్తయ్య అని అనగానే, వైషు ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావమ్మా, చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు, వెంటనే విక్రమ్ని తీసుకుని ఇండియాకి రండి, మీరు వచ్చే వరకు కూడా నాకు ప్రశాంతత ఉండదు, నువ్వేమీ టెన్షన్ పడకు, నేనున్నాను కదా, నిన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటాను అని రాజేశ్వరి గారు అనగానే, నాకు తెలుసత్తయ్య, రేపు నైటు మేము ఇండియాకి స్టార్ట్ అవుతాము అని వైష్ణవి రాజేశ్వరి గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అదే టైంకి విరాస్ వాళ్ళు నలుగురు కూడా ప్యాలెస్లోకి అడుగు పెడతారు. విరాస్ విక్రమ్ పక్కకొచ్చి కూర్చుని, హాయ్ విక్రమ్, వైషుకి ఎలా ఉంది అని అడుగుతుంటే, అదిగో అమ్మాయి గారు వాళ్ళ అత్తయ్య గారితో మాట్లాడుతున్నారు అని విక్రమ్ చిన్నగా నవ్వుతుంటే విరాస్ దూరంగా నవ్వుతూ మాట్లాడుతున్న వైష్ణవి వైపు చూసి, అవునా, ఇంతకీ ఇండియాకి ఎప్పుడు స్టార్ట్ అయ్యేది అని అడుగుతుంటే, రేపు నైటే స్టార్ట్ అవుతాం విరాస్, అమ్మ అస్సలు ఊరుకునేటట్టు లేదు, ఇప్పుడే స్టార్ట్ అవ్వమని అంటుంది అని చిన్నగా నవ్వుతుంటే, అంతే కదా, నాయనమ్మ తాతయ్య అవ్వబోతున్నారు, వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళది, మీతో పాటు జాన్ రక్ష కూడా వస్తారు, జాన్ అక్కడ కంపెనీ గురించి చూసుకుంటే రక్ష వైష్ణవిని చూసుకుంటుంది, తన ఫామ్ హౌస్కి వచ్చి ఎప్పటికప్పుడు వైష్ణవిని చెక్ చేస్తూ ఉంటుంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే రక్షకి కాల్ చేయి అని అనగానే విక్రమ్ ఒకసారి విరాస్ వైపు చూసి అంత దూరమా అని అంటుంటే, కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మార్నింగ్ నుండి అస్సలు ఖాళీ లేదని చెప్పి ఇంకా విరాస్ వసుని తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు.
వైష్ణవి కాల్ మాట్లాడి విక్రమ్ దగ్గరకొచ్చి, అత్తయ్య చాలా హ్యాపీగా ఉన్నారు విక్కీ, ఈరోజే స్టార్ట్ అవ్వమని అంటున్నారు, రేపు నైటు స్టార్ట్ అవుతామని చెప్పాను అని విక్రమ్కి ఫోన్ ఇచ్చి ఎదురుగా ఉన్న దేవ్ జాన్ వైపు చూస్తూ మీరెప్పుడొచ్చారు అని అడుగుతుంటే ఇప్పుడే వచ్చాము వైష్ణవి, మార్నింగ్ నుండి అసలు ఖాళీ లేదు, వెళ్ళిన దగ్గర నుండి బోర్డ్ మెంబర్స్తో ఆఫ్టర్నూన్ స్టాఫ్తో విరాస్ చాలా బిజీగా ఉన్నాడు అని అనగానే అంటే విరాస్ కూడా వచ్చాడా అని షాక్గా అడుగుతుంది వైష్ణవి. అవును ఇప్పుడే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు అని అనగానే కనీసం నేను ఇక్కడే ఉన్నాను కదా విరాస్, నాతో ఒక మాట కూడా ఎందుకు మాట్లాడలేదని వైష్ణవి మనసులో అనుకుంటుంది. ఇంకా విరాస్ వాసు ఇద్దరు ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. ఇంకా విరాస్ చైర్లో కూర్చుని వైష్ణవి వైపు చూస్తూ వైష్ణవి ఇప్పుడు ఓకే కదా నువ్వు అని అంటుంటే అవును అని చిన్నగా అంటుంది వైష్ణవి. ఇంకా విరాస్ విక్రమ్ వైపు అందరి వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత అందరూ కలిసి డిన్నర్ కంప్లీట్ చేస్తారు. విరాస్ దేవ్ జాన్ వాళ్ళ వైపు చూస్తూ సరే ఇంకా మీరు స్టార్ట్ అవ్వండి, మార్నింగ్ నుండి ఇక్కడే ఉన్నారు కదా అని అంటుంటే అది రాస్ మీరు ఇప్పుడు అని అంటుంటే నేను స్టార్ట్ అవుతాను కానీ మార్నింగ్ నుండి రక్ష నవ్య ఇక్కడే ఉన్నారు, ఇప్పటికే లేట్ అయింది, వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటారు అని చెప్పగానే ఇంకా జాన్ దేవ్ రక్ష నవ్యని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. విరాస్ వంశీ వైపు చూస్తూ వంశీ నువ్వు తన్వి ఇక్కడే కొన్ని రోజులు ఉండండి, ఎలాగో అక్కడ వైష్ణవిని చూసుకోవడానికి ప్రియా తరుణ్ రాజేశ్వరి ఆంటీ అందరూ ఉన్నారు కదా, మీకు కూడా కొత్తగా మ్యారేజ్ అయింది, అలాగే ఇప్పుడు విక్రమ్ వైష్ణవి దగ్గర తప్పకుండా ఉండాలి, తను అన్నీ మేనేజ్ చేయాలంటే కష్టం, అందుకే నువ్వు సూర్యమావి పెట్టిన కంపెనీని అలాగే వైష్ణవి పెట్టిన కంపెనీని నువ్వే హ్యాండిల్ చేయి, ఏమంటావు విక్రమ్ అని అనగానే ఇందాక నేను కూడా అదే చెప్పాను విరాస్, ఎలాగో వైషుకి డెలివరీ అయ్యే వరకు నేను వైషు దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు, ఇక్కడ ప్రాజెక్ట్ గురించి సంతోష్ చూసుకుంటాడు, మిగతా కంపెనీస్ నేను ఇండియాలో ఉండి చూస్తాను, అందుకే వంశీని తన్విని ఇక్కడే ఉండమని చెప్పాను అని అనగానే సరే అయితే ఇంక మేము ఆస్ట్రేలియాకి స్టార్ట్ అవ్వాలి కదా, లగేజ్ ఇంకా ప్యాక్ చేయలేదని వైష్ణవి వైపు చూసి వైషు ఇప్పటి నుండి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, టైం టు టైం ఫుడ్ అనేది కరెక్ట్గా తీసుకో, ఏదైనా చిన్న ప్రాబ్లంగా అనిపించినా వెంటనే విక్రమ్కి చెప్పు, రక్ష ఫోన్ నెంబర్ తీసుకో, మిడ్ నైట్ అయినా ఏ టైంలో అయినా వెంటనే ఏదైనా ప్రాబ్లం అయితే రక్షకి కాల్ చేయి, తను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది సరేనా అని చెప్పగానే వైష్ణవి చిన్నగా తలూపుతుంది. ఇంకా విరాస్ వసుని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు.
వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, ఈ రోజు నైట్ విరాస్ వాళ్ళు ఆస్ట్రేలియాకి వెళ్తున్నారా అని అనగానే, అవును వైషు, విరాస్ మార్నింగే చెప్పాడు. సరే పద పడుకుందో గాని, ఇప్పటికే చాలా లేట్ అయింది. నాకు తెలిసి విరాస్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా వన్ అవర్ పైనే పడుతుంది. అప్పటి వరకు నువ్వు వెయిట్ చేస్తే నీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అని అంటుంటే, పర్వాలేదు విక్కీ, నేను ఇక్కడే ఉంటాను అని వైష్ణవి సోఫాలో కూర్చుంటుంది. ఇంకా విరాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత వసుతో కలిసి లగేజ్ ప్యాక్ చేస్తాడు. తర్వాత లగేజ్ని చాపర్లో పెట్టమని హుస్సేన్కి చెప్తాడు. ఇంకా వసు వైపు చూసి స్టార్ట్ అవుదామా అని అనగానే, మళ్ళీ ఎప్పుడొస్తాం బావా ఇక్కడికి అని వసు అడుగుతుంటే, తమరే కదా ప్రపంచం చుట్టి రావాలని అన్నారు, మరి అప్పుడే ఎలా వస్తావు అని అంటుంటే, అంటే నిజంగానే నేను అడిగినట్టు వరల్డ్ టూర్ ప్లాన్ చేస్తావా ఏంటి అని వసు షాక్గా అంటుంటే, చెప్తాను పద అని విరాస్ వసు చేతిని పట్టుకుని హాల్లోకి వస్తాడు. ఇంకా వైష్ణవి, విక్రమ్, లతా గారు, తన్వి, వంశీ అందరూ హాల్లో ఉంటారు. వంశీ తన్విని జాగ్రత్తగా చూసుకోమని లతా గారికి చెప్పి విక్రమ్ వైపు చూసి, జాగ్రత్త విక్రమ్, ఇంకా మేము వెళ్ళొస్తాం అని అనగానే తప్పకుండా అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ హ్యాపీ జర్నీ అని అంటాడు. వసు వైష్ణవి దగ్గరికి వెళ్ళి, జాగ్రత్తగా ఉండక్క, నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు అమ్మవి అవుతున్నందుకు. కానీ ఈరోజే ఆస్ట్రేలియాకి వెళ్ళడం కొంచెం బాధగా ఉంది, కానీ కొన్నిసార్లు కొన్ని తప్పు అని ఈరోజే అర్థమైంది అని వసు బాధగా అంటుంటే వైష్ణవి చిన్నగా నవ్వుతూ వసుని హగ్ చేసుకుని హ్యాపీ జర్నీ అని అంటుంది. Thanks అక్క అని వసు చిన్నగా నవ్వుతుంది. విరాజ్ వైష్ణవి వైపు చూసి జాగ్రత్త వైషు అని అనగానే వైష్ణవి మౌనంగా తల ఊపుతుంది. ఇంకా విరాజ్ అక్కడి నుండి వసు చేతిని పట్టుకుని బయటకు నడుస్తాడు. విక్రమ్, వైష్ణవి, విరాజ్, వసు కారులో ఫ్లైట్ దగ్గరికి చేరుకుంటారు. మరి మీరు కూడా వసు విరాజ్కి హ్యాపీ జర్నీ చెప్పండి. Viraj, Vasu beautiful lovely scenes చూడడానికి రెడీ అవ్వండి. మన బాబు పాప కోసం ఏం సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడో చూద్దాం.